Hello my dear students and also parents, this is Ram from S G S Sainik Academy. So నేను ఎప్పుడు కూడా సో డే స్కాలర్ కావచ్చు, హాస్టల్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, క్వశ్చన్స్ కొన్ని డిఫరెంట్ ప్యాటర్న్ని నేను మీకోసం ఎప్పటికప్పుడు రెడీ చేస్తూ ఉన్నాను. సో చాలా వరకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ చూసి నెక్స్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ ఎట్లా ఉంటాయని అంచనా వేస్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు మన అంచనాకి అందుబాటులో లేకుండా క్వశ్చన్స్ అనేవి లాజికల్ గా చాలా వెంటనే చెప్పే విధంగా ఉంటాయి. అలాంటివి నేను ఎన్నెన్నో క్వశ్చన్స్ ని, కొన్ని వేల క్వశ్చన్స్ ని రెడీ చేశాను SGS Sainik Academy స్టూడెంట్స్ కి ఎస్పెషల్లీ. సో దానికి ఎగ్జాంపుల్ గా ఎస్టర్డే ఆర్ఎంఎస్ ఎగ్జామ్ జరిగింది, రాష్ట్రీయ మిలిటరీ స్కూల్ ఎగ్జామ్ అనేటువంటిది జరిగింది. సో ఈ రాష్ట్రీయ మిలిటరీ స్కూల్ ఎగ్జామ్ లో ఓకే, సో మీకు ఇక్కడ నేను చూడండి ప్రెజెంట్ చేస్తాను. సో ఈ ఆర్ఎంఎస్ స్కూల్లో ఎగ్జామ్ లో ఓకే, రాష్ట్రీయ మిలిటరీ స్కూల్ ఈ ఎగ్జామ్ లో as it is question reflect అయింది. సో మోడల్స్ రిఫ్లెక్ట్ అవ్వడం వేరు, యాజ్ it is గా క్వశ్చన్ ఎక్కడి నుంచి ఆ క్వశ్చన్ ఇచ్చారు అంటే మీ అందరికి తెలుసు, నవంబర్ నైన్టీన్ అలాగే నవంబర్ ట్వంటీ సిక్స్ అలాగే డిసెంబర్ థర్డ్న సో విజయనగరం, గుంటూరు, హైదరాబాద్ లో మనం ఒక ఎంట్రన్స్ టెస్ట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ లో ఎంట్రన్స్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఆ ఎంట్రన్స్ టెస్ట్ లో మనం ఇచ్చినటువంటి నైన్త్ క్వశ్చన్ ఆర్ఎంఎస్ ఎగ్జామ్ లో రావడం జరిగింది. ఇక్కడ ఆర్ఎంఎస్ ఎగ్జామ్ రాయొచ్చా రాయకూడదా, నవోదయ రాయొచ్చా, ఏది బెస్ట్ అనేది అవుట్ ఆఫ్ క్వశ్చన్. అది మనం ఇప్పుడు దాని గురించి కాదు చర్చ ఇక్కడ. నేను ఎందుకంటే ఆర్ఎంఎస్ ఎవరు రాయొచ్చు, ఎవరికి పాసిబిలిటీ ఉంటుంది అనేది నేను చాలాసార్లు చెప్పాను. అలాగే నవోదయ గురించి కూడా మనం సైనిక్ స్కూల్ కోసమే ప్రిపేర్ అవుతున్నాము సరే, కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్ లో ఎలాంటి క్వశ్చన్స్ రిఫ్లెక్ట్ అవుతున్నాయి అనేది మనం ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. అందుకే నేను ఆర్ఎంఎస్ గురించి మీకు ఎప్పుడు చెప్పకపోయినా కానీ క్వశ్చన్ పేపర్ గురించి మొదటిసారిగా చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి క్వశ్చన్స్ రిఫ్లెక్ట్ అవుతాయి సైనిక్ సైనిక్ స్కూల్లో కూడా. సైనిక్ స్కూల్కి ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆర్ఎంఎస్కి రాయొచ్చు, కానీ దానికి ఉండేటువంటి I mean priorities కానీ అవి డిఫరెంట్గా ఉంటాయి. సో డిఫెన్స్లో ఉండేవాళ్ళు ఆర్ఎంఎస్కి రాసుకోవడం ఇవన్నీ డిఫరెంట్. అది సరే, ఈ రోజు అది టాపిక్ కాదు కాబట్టి నేను చెప్పేది ఏదైనా ఒక competitive exam especially R M S, Navodaya, Sainik అనేవి సో రిలవెంట్గా ఉంటాయి కాబట్టి నిన్న జరిగినటువంటి that means so yesterday జరిగిన ఆర్ఎంఎస్ ఎగ్జామ్లో మనం ఆల్రెడీ కండక్ట్ చేసిన సేమ్ క్వశ్చన్ రిఫ్లెక్ట్ అయింది. ఇది చాలా మంది స్టూడెంట్స్ కి నేను చెప్పాను ఆల్రెడీ, మన SGS Sainik Academy స్టూడెంట్స్ కి అయితే ఆ క్వశ్చన్ గురించి తెలుసు. సరే, ఆలస్యం చేయకుండా ఆ క్వశ్చన్ ఏంటో ఒకసారి చూద్దాం. రైట్, ఇక్కడ చూడండి వన్ సెవెంటీ ఎయిత్ క్వశ్చన్ చూడండి, నేను జూమ్ ఇన్ చేస్తున్నాను. One seventy eighth question. Yeah, so ఇంకా మీకు క్లియర్ గా ఇక్కడ నేను పెడతాను చూడండి.
Yeah, yes, one seventy eighth question. The product of two numbers is ten thousand eight hundred. If one number is ninety ninety and what is the other number? So options మనకి డిఫరెంట్ గా ఇచ్చే ఆప్షన్ డి అనేది ఆన్సర్, అది వేరు. సో ఇక్కడ చూడండి, నేను సో ఈ ఎగ్జామ్ అనేది ఎప్పుడు జరిగింది అనేది కూడా మీకు చెప్తాను చూడండి. ఎస్, ఇది ఎస్టర్డే జరిగిన ఎగ్జామ్. సో ఇక్కడ మీరు బుక్లెట్ కోడ్ కూడా చూడొచ్చు. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే చూడండి, రైట్. సో ఇదే సేమ్ క్వశ్చన్ ఇక్కడ చూడండి, right. S G S Sainik Academy admission test for two thousand twenty four. మీరు ఇక్కడ చూడొచ్చు, admission test for two thousand twenty four. ఆ ఎగ్జామ్ మనం nineteenth November, twenty sixth November అలాగే డిసెంబర్ థర్డ్న పెట్టడం జరిగింది. ఇందులో మీరు ఇక్కడ చూడండి, నేను ఇందాక నేను ఆర్ఎంఎస్ పేపర్లో క్వశ్చన్ చూపించాను. ఇక్కడ చూడండి, మీకు ఒక క్వశ్చన్ చూపిస్తాను. ఎస్, ఇక్కడ నైన్త్ క్వశ్చన్ చూడండి, అక్కడ వన్ సెవెంటీ ఎయిత్ క్వశ్చన్, అందులో ఇక్కడ నైన్త్ క్వశ్చన్ చూడండి. సో నేను మళ్ళీ మీకు ఒక షేప్ లో చూపిస్తాను దీన్ని, అండ్ మీకు విజిబిలిటీ క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ నేను ఇందాక ఏదైతే క్వశ్చన్ రీడ్ చేశానో, నేను ఇక్కడ ఆప్షన్స్ కూడా కొంచెం కన్ఫ్యూజ్ గా ఇచ్చారు, వాళ్ళు డైరెక్ట్ గా ఇచ్చేసారు ఆన్సర్. కానీ చూడండి, the product of two numbers is ten thousand eight hundred, one number is ninety, what is the other number? So one twenty అనేది ఆన్సర్. నేను ఇక్కడ ఆప్షన్స్ లో twelve, twelve hundred, one twenty, twelve thousand కొంచెం అంటే ఇంకా చెప్పాలంటే నేను డిఫికల్టీగానే ఇచ్చాను. వాళ్ళు వన్ ట్వంటీ ఇచ్చి ఇంకా సంథింగ్ డిఫరెంట్గా ఇచ్చేసారు, డైరెక్ట్గా చెప్పేయచ్చు అక్కడ. అంటే నేనేం చెప్తున్నాను, ఎందుకు ఇవన్నీ నేను ప్రూఫ్స్తో సహా చూపిస్తున్నా అంటే మీరు చూడొచ్చు, ఇక్కడ నేను కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్ మీకు S G S Sainik Academy admission test two thousand twenty four అని నేను ఎప్పుడు నవంబర్ నైన్టీన్త్ ఎగ్జాక్ట్ గా ఈ రోజుకి వన్ మంత్ బ్యాక్ నేను కండక్ట్ చేసినటువంటి ఈ క్వశ్చన్ ని సో మనకి ఆర్ఎంఎస్ లో రిఫ్లెక్ట్ అవ్వడం అనేది ఇక్కడ చూడండి, వన్ సెవెంటీ ఎయిత్ క్వశ్చన్ లో రిఫ్లెక్ట్ అయింది. సో నిజానికి ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే yeah one seventy eighth question same question, options change అయ్యాయి. సరే, ఇవన్నీ ఉపోద్ఘాతం, ఇంత వివరణ ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. మీకు అర్థమైంది కదా, వన్ సెవెంటీ ఎయిత్ క్వశ్చన్ అక్కడ వన్ మంత్ బ్యాక్ మనము ఎంట్రన్స్ కోసం కండక్ట్ చేసిన టెస్ట్ లో క్వశ్చన్ సేమ్ ఉంది. సో డేట్స్ కూడా మీకు చెప్పాను నేను. వన్ మంత్ బ్యాక్ మనం కండక్ట్ చేసాం ఎస్జిఎస్ సైనిక్ అకాడమీ కండక్ట్ చేసిన క్వశ్చన్ ఆర్ఎంఎస్ పేపర్ లో సేమ్ క్వశ్చన్, నెంబర్స్ కూడా డిజిట్స్ కూడా చేంజ్ అవ్వలేదు. ఎందుకు నేను ఇవన్నీ చెప్తున్నాను అనేది మీకు ఇప్పుడు నేను ఒక చిన్న సో రైట్ ఎందుకు ఇలా మనం చెప్పుకోవాల్సి వస్తుంది అని అంటే చెప్తాను.
ఏదైనా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఉండాల్సింది ఒకటే, కాంపిటేటివ్ ఎగ్జామ్ తరహాలో వాళ్ళు ఏం అడగబోతున్నారు, అట్లీస్ట్ ఏం క్వశ్చన్. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఎగ్జాక్ట్ క్వశ్చన్ రావాలని లేదు, వచ్చింది, అది అదృష్టవశాత్తు కావచ్చు, లేదా మనము అలా ఆలోచించగలిగాము అని అనుకోవచ్చు. సేమ్ నెంబర్స్తో. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సేమ్ డిజిట్ సేమ్ నెంబర్స్తోనే క్వశ్చన్ సేమ్ క్వశ్చన్ వచ్చేసింది. ఇలాంటివి లాస్ట్ ఇయర్ కూడా సైనిక్ స్కూల్ ఎగ్జామ్లో వచ్చాయి, బట్ నేను అప్పుడు చెప్పలేదు, ఎందుకంటే ఎగ్జామ్ అయిపోయింది, రిజల్ట్స్ వచ్చే టైం అది. సో ఇప్పుడు ఏంటంటే సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ మీరు రాయబోతున్నారు, ఓకే, జాన్ ట్వంటీ ఎయిత్ రాయబోతున్నారు. నేను నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరు ప్రిపేర్ అయిన క్వశ్చన్స్ అన్ని కూడా ఎగ్జాక్ట్గా వచ్చేవి, లేదా అలాంటి మోడల్స్ నేను ప్రిపేర్ చేసి మీకు ఇచ్చాను. సో మీరు ఎటువంటి డౌట్స్, సందేహాలు ఏమీ పెట్టుకోకుండా SGS SAINIK ACADEMY అనగా నేను ఇచ్చినటువంటి మెటీరియల్స్ కానీ క్వశ్చన్స్ కానీ నేను తయారు చేసిన క్వశ్చన్ మీరు ధైర్యంగా ప్రిపేర్ అయ్యి వాటితో మీరు మ్యాథ్స్లో one fifty by one fifty మీరు తెచ్చుకోవచ్చు. మ్యాథ్స్లో డెఫినెట్గా one fifty by one fifty తెచ్చుకోవచ్చు మీరు. Maths one fifty by one fifty ఈజీగా వచ్చేస్తాయి. నేను అదే చెప్పడానికే ఈరోజు ఈ ఎగ్జాంపుల్స్తో సహా తీసుకొచ్చాను. ఇక్కడ ఒక విషయం అండి, మనకు ఒక సిలబస్ ఇవ్వడం, ఆ సిలబస్ పైన ఎగ్జామ్ కండక్ట్ చేయడము, మోడల్స్ రావడం అనేది సాధారణమైన విషయం. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ముందు సిలబస్ ఇస్తారు, ఈ సిలబస్ ని మీరు ప్రిపేర్ అవ్వండి, మేము క్వశ్చన్స్ ఇస్తామంటారు. కానీ నేను ఈ రోజు వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనము ఇచ్చినటువంటి క్వశ్చన్ ని యాజ్ it is గా ఆర్ఎంఎస్ ఎగ్జామ్ లో ఇవ్వడం జరిగింది అనేదే ఫైనల్ పాయింట్. నేను అంటే ఇదొకటే కాదు, ఇంకా sum of two negative numbers ఇచ్చారు. ఒక క్వశ్చన్ వస్తే సరిపోదు, ఆల్మోస్ట్ చాలా క్వశ్చన్స్ ఇందులో రిపీట్ అయ్యాయి. నేను ఇంకొక వీడియో డీటెయిల్డ్ గా చేస్తాను. ఇది ఈ ఒక క్వశ్చన్ కోసమనే కాదు, ఒక క్వశ్చన్ వస్తే అయిపోయిందా ఇంకా మిగతా క్వశ్చన్లు రావద్దా అంటే అన్నీ వచ్చాయి. నేను చెప్పే మోడల్స్ అన్ని కూడా వచ్చాయి. అయితే సేమ్ క్వశ్చన్ రిపీట్ అయినవి ఒక ఫోర్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి సేమ్ క్వశ్చన్స్ రిపీట్ అయినవి. అండ్ ఎగ్జాక్ట్ గా నెంబర్ తో రిపీట్ అయిందంటే ఈ క్వశ్చన్. అండ్ ఇంకోటి ఏంటంటే ఏదైనా ఫిఫ్టీన్ ప్లస్ ట్వంటీ అంటే వాళ్ళు కూడా ఫిఫ్టీన్ ప్లస్ ట్వంటీ అనుకొని అలాంటిది రిఫ్లెక్ట్ అవ్వచ్చు. కానీ ఇక్కడ ఎగ్జాక్ట్ గా ten thousand eight hundred and ninety ఇది రిపీట్ అవ్వడం అనేది సో ఒకంత ఆశ్చర్యానికి, అలాగే ఆనందానికి, అలాగే ఉన్న పిల్లలు one fifty by one fifty ఎందుకు తెచ్చుకుంటున్నారు అనడానికి రీజన్ నేను చెప్పబోతున్నాను ఈరోజు. ఇలా కనుక ఒక ఫ్యాకల్టీ కానీ, ఒక అంటే టీచ్ చేసేవాళ్ళు కానీ, గైడెన్స్ ఇచ్చేవాళ్ళు కానీ స్టూడెంట్స్కి ముందుగానే జరగబోయేది వచ్చేది మనం ఒక అంచనా వేసి చెప్పినట్లయితే ఖచ్చితంగా వస్తుంది. Last year two thousand twenty three ఎగ్జామ్లో నేను టూ థౌసండ్ ట్వంటీ టూలో చెప్పినప్పుడు సో రామాయణ మహాభారతం నుంచి క్వశ్చన్స్ వస్తాయి అని చెప్పాను, వచ్చింది. అట్లాగే బంగ్లాదేశ్ ఇండిపెండెన్స్ అది వస్తుంది అని చెప్పాను. అంటే ఇవన్నీ ఎందుకు అంటే మనం ఒక ఇమాజినేషన్ చేయాలి, ఆ ఇమాజినేషన్లో కొన్ని కరెక్ట్ అవుతాయి, ఆ కరెక్ట్ అయిన అయినా చాలు కదా వాళ్ళకి సీట్ రావడానికి, వాళ్ళు కన్న కలలను నిజం చేసుకోవడానికి. మరి టీచర్ స్టూడెంట్స్ కన్న కలలే కాదు, పేరెంట్స్ కన్న కలను కూడా నిజం చేయాలంటే అది టీచర్ వల్లనే సాధ్యమవుతుంది, గురువు వల్లనే సాధ్యమవుతుంది. సో గురువు ఎవరైతే టీచ్ చేస్తారో వాళ్ళు కనుక ముందుగా ఇలా థింక్ చేసి వచ్చేటువంటి క్వశ్చన్స్ని ఎక్స్పెక్ట్ చేయగలిగితే అట్లీస్ట్ ఆ క్వశ్చన్స్ ఏం ఇలాగే రాకపోయినా మోడల్ అయినా వస్తుంది కదా పిల్లలకి, వాళ్ళ ఆశల్ని వాళ్ళ ఆశయాల్ని నెరవేర్చే దానిలో మన వంతు కూడా మనం ఇవ్వచ్చు. ఓకేనా my dear students? చూశారు కదా, మీలో ధైర్యం నింపడానికే ఈ వీడియో. ఎస్, మీరు జనవరి ఇరవై ఎనిమిదిన రాయబోయే సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ లో హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవుతారు విత్ గుడ్ మార్క్స్, ఇంకా చెప్పాలంటే స్టేట్ ర్యాంక్ తో. ఓకేనా? మరి ఇదే ఇన్స్పిరేషన్ తో ఇంకాస్త ముందుకు వెళదాం. ఇలాంటి క్వశ్చన్స్ ని ఎన్నెన్నో మనం ప్రిపేర్ అయినవి డైరెక్ట్ గా వచ్చేలాగా ఉండొచ్చు, ఉంటాయి కూడా, ఇదే నిదర్శనం. ఓకేనా? All the best, take care and bye.